అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందంటే నేరగాళ్ల రాజ్యం, అవినీతి పరుల భోగ్యం అన్న చందంగా మారిపోయిందండి. ఈ దశలో ప్రజలందరూ మళ్లీ చంద్రబాబు నాయుడు గారే రావాలి, ముఖ్యమంత్రి కావాలి, మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నారు. దీనికి కారణం ఈ పదిహేడు నెలల పరిపాలన అంతా కూడా నేరపూరితమయమైంది, అణచివేతలకు నిలయమైంది. దౌర్జన్యాలు, దమనకాండలు బాగా పెరిగిపోయాయి. మనకు తొలి నుంచి తెలుసు దళితుల మీద ఎలా దాడులు జరుగుతున్నాయో, ఎలా అణిచివేస్తున్నారో అందరూ చూస్తున్నాం. అలాగే మైనారిటీల మీద కూడా మళ్లీ ధ్వజమెత్తారు. మైనారిటీలను లెక్క చేయకుండా వాళ్ళ ప్రాణాలు వాళ్ళంతకు వాళ్ళు తీసుకునేలాగా ప్రేరేపిస్తున్నారు. తాజాగా మనకు నంద్యాలలో అబ్దుల్ సలాం కుటుంబం ఆత్మహత్య గూర్చి తెలుసు. అతని మీద రకరకాల నేరాలు పెట్టి అతన్ని బాగా ఇబ్బంది పెట్టి మానసిక క్షోభకు గురి చేసి ఆ కుటుంబం మొత్తం మానసిక ఒత్తిడి పెరిగి డిప్రెషన్కు గురై ఆత్మహత్యలు చేసుకునేలాగా పోలీసులు వ్యవహరించిన తీరు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువగా అండదండలుగా నిలిచిన వర్గాలనే ఆయన టార్గెట్ చేస్తున్నారు. దీంతో ఆ ప్రజల్లో ఒక అవేర్నెస్ వచ్చిందండి. ఓహో, ఇతను ఒక ఛాన్స్ అని అధికారం ఇవ్వడంతో ఇవన్నీ జరుగుతున్నాయి, మనల్ని అణిచివేస్తున్నారని. అందుకని ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం కార్యకర్తలు ఈ అబ్దుల్ సలాం కుటుంబ సభ్యుల ఆత్మహత్యకి బాధపడి ప్రజల్లో అవగాహన తీసుకురావాలని, వాళ్ళ ఆత్మలు శాంతించాలని కార్యక్రమాలు చేస్తున్నాం. బుధవారం శాంతి ర్యాలీలు నిర్వహిస్తారు, గురువారం కొవ్వొత్తుల ప్రదర్శన చేస్తారు, శుక్రవారం ఆత్మ శాంతికి మసీదుల్లో ప్రార్థనలు చేస్తారు. ఇది ఇలా ఉండగా మనం ఆలోచిద్దాం, జగన్మోహన్ రెడ్డి గారి పదిహేడు నెలల పరిపాలనలో ఏం సాధించారు? అక్రమాలు జాస్తి, అభివృద్ధి నాస్తి తప్ప ఏమైనా ఉందా? ఏదో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నామని చెప్పి మసిబూసి మారేడుకాయ చేసి ప్రజల్ని మభ్యపెట్టి దోపిడీ చేస్తున్నారు. యథేచ్ఛగా ఎర్రచందనం స్మగ్లింగ్ జరుగుతుంది, ఇసుక మాఫియాలు పెచ్చుమీరిపోతున్నారు, అక్రమ మద్యం ఏరులై పారుతోంది, భూ కబ్జాలకు అడ్డే లేదు, అదుపే లేదు. ఒకే కులం వాళ్ళకి పదవులు ఇచ్చుకుంటున్నారు, మిగతా వాళ్ళందరినీ అణిచివేస్తున్నారు. ఈ దశలో ఈ రాష్ట్రం చాలా అతలాకుతలం అవుతోంది. జగన్మోహన్ రెడ్డి గారికి పతన దశ ప్రారంభమైందని ఆయన తెలుసుకుంటే మంచిది. మనకు తెలుసు, ఇలా పక్కనే ఉన్న తెలంగాణలో నిన్ననే వచ్చిన ఫలితాలు తెలుసు, దుబ్బాక ఫలితాలు. అక్కడ కూడా కేసీఆర్ ఇలాగే వ్యవహరిస్తూ ఉంటే అక్కడ ఆ ప్రజలు తిరగబడి అధికారం ఉన్నప్పటికీ కూడా ఆ ప్రభుత్వ బలపరిచే అభ్యర్థి లేదా పార్టీ బలపరిచే అభ్యర్థిని కాదని భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ కూడా మీ పరిస్థితి అదే. ఇప్పుడు అందరూ తెలుగుదేశం వైపు చూస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారిని స్వాగతిస్తున్నారు. రేపు రాబోయే తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల్లో కూడా తెలుగుదేశం విజయ భేరి మోగిస్తుంది. దుబ్బాక లాగానే తిరుపతి కూడా కాగలదు. ఇది మరొక దుబ్బాక అవుతుందని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తిస్తే మంచిది. అలాగే అవినీతి అక్రమాలు చేసే మీ పార్టీ వ్యక్తులు, మంత్రులు వీళ్ళని మీరు కట్టడి చేయండి. ప్రజలన్నీ కాపాడాలని, ప్రజల సంక్షేమాన్ని చూడాలని, ప్రజల్ని అభివృద్ధి పరచాలని ఒక్క ఛాన్స్ మీకు ఇస్తే ఈ పదిహేడు నెలల్లోనే ఇంత ఘోరాలు చేస్తుంటే ప్రాణాలకు విలువ లేదు, మనుషులకు విలువ లేదు, ఆస్తులకు రక్షణ లేదు, జనాలు బతకడానికి ఎలాగో తెలియడం లేదు. ఇలాంటి దారుణమైన రాజకీయ వ్యవస్థని ప్రతి వ్యక్తి వ్యతిరేకిస్తున్నారు. త్వరలో జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలే తగిన శాస్తి చేస్తారన్నది నా ఉద్దేశం అండి. ఇప్పుడు నేను తెలుగుదేశం అధికార ప్రతినిధిగా స్పష్టంగా చెప్తున్నాను. ఇంతకు ముందు విశ్లేషించేటప్పుడు అంత స్పష్టంగా చెప్పేవాడిని కాదు, కారణం దానికి ఉంది. ఇప్పుడు డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి గారు మీ పతనం ప్రారంభమైంది, మీ తీరు మార్చుకోకపోతే ఆ తర్వాత కాలంలో మీరు రాజకీయాల్లో కనిపించరనేది గుర్తుపెట్టుకోండి.